వాగధీశ శ్రీమన్ శృతిప్రియ సుధారసవాగధీశ సామోల్లసత్సరిగమా పదని స్వరేశ శ్రీ వెంకటేశ హృదయోత్సవ గీతకోశ శ్రీ అన్నమార్య చరణౌ శరణం ప్రపద్యే. హరి. అందరికీ నమస్కారం. శ్రీమాన్ గురజాడ మధుసూదన్ రావు, ఇప్పుడు శ్రీమాన్ అనే పిలవాలి. మానేమంటే మామ మామ, ఇది తప్ప వేరే లేదు. దాదాపు 25 ఏళ్ళు వీరితో నేను సహోద్యోగం చేయడం జరిగింది. నేను, మా రఘునాథు, మా ఎంపీ రమేష్ సంతకం పెట్టి వచ్చి కింద కూర్చొని నవ్వులే నవ్వులు ఇంకంతే. ఎంత ఆనందంగా గడిపేవాళ్ళం అంటే, నా చుట్టూ ఒక 10 మంది వీళ్ళందరూ కలిసి జోకులేసుకుంటూ ఒక సోదర భావంతో, సంగీతం వేరే, పాడే సంగీతం సమస్య వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడుతూ, ఊరికే సంగీతం గురించి మాట్లాడుతూ అంత గొప్పగా ఉండదు కాబట్టి సంతకం పెట్టి వచ్చిన తర్వాత మేమందరం ఒక చోట కూర్చొని ఎప్పుడు ఒంటి గంట అయిపోతుందో, ఎప్పుడు టీకి పోతామో మాకే తెలియదు.